అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉలవలతో బూరెలు చేయడం ఎలా, అదే పప్పు sugilu అంటారండి చాలామందికు మా సైడు. మేము ఇటు సైడు బూరెలు అంటారు. బూరెలు చేయడం ఎలా ఇప్పుడు చూడండి. ఉలవలు వాటర్ సపరేట్ చేశాను, కొంచెం మైదా తీసుకున్నాను. సో మైదా తీసుకుని ఒక బౌల్లోకి దాన్ని కొంచెంగా వాటర్ వేసి కలుపుకుంటానండి. ఈ బూరెలు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకొని బెల్లంతో కలిపి మిక్సీ పడతానండి. మిక్సీ పట్టిన తర్వాత పిండి ఈ రూపంలోకి వస్తుంది. సో ఇప్పుడు మిక్సీ పట్టిన ఆ పిండిని పక్కన పెట్టుకొని ఈ మైదాను కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటానండి. కొంచెం ఎందుకు అంటే మనకు కొంచెం ఉంటకి అంటుకునే విధంగా, సో దానికి తగిన వాటర్ వేసి కలుపుకుంటానండి. ఇక్కడ చూడండి, డైరెక్ట్గా మీకు నేను ఈ బూరెలు చూపించేస్తున్నాను. ఇది ఎలా చేస్తాము, ఇది కూడా అంటే ఉలవలతో కూడా ఇది చేయొచ్చా అనే డౌట్ మీకు రావచ్చు. కంపల్సరీ అండి, ఉలవలతో కూడా మనము ఈ బూరెలు అనేటివి చేస్తాము. మేము పప్పు sugilu అంటామండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అంటారు కదా. మీకు అందరికీ sugilu చేయడం తెలుసు, అదే బూరెలు చేయడం తెలుసు. ఆ బూరెల్ని మామూలుగా చూస్తున్నారుగా, మనం మిక్సీలో పట్టుకున్నటువంటి పిండిని మైదాలో కలిపి ఉంట చేసి మైదాలో కలిపి ఆయిల్లో వేస్తామండి. సో ఆయిల్లో వేసినప్పుడు బూరెలు అనేటివి మనకు తయారవుతాయి. మామూలుగా ఈ పప్పు sugilu దేంతో చేస్తారంటే మా విలేజెస్లో ఎక్కువగా కొంతమంది పచ్చెనగపప్పును ఉడకబెట్టి చేయిస్తారు. కొంతమంది అలసందలు ఉంటాయి కదండి మన ఇంట్లో, అలసందల్ని ఉడకబెట్టి ఇలా చేస్తారు. మేము ఎక్కువగా ఇవి కూడా వాడుతామండి. ఇంకొంతమంది స్వీట్ పొటాటోతో కూడా చేస్తారు. చాలా రకాలుగా చేయొచ్చు. చూస్తున్నారుగా ఎంత బాగా ఉంటున్నాయో. సో చూడ్డానికే కాదండి, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను బూరెలు ఇలా చేద్దామని కొత్తగా ట్రై చేశానండి మన కోసం. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా వస్తాయండి. మీరు చూస్తున్నట్లయితే దీనివల్ల రెండు ఉపయోగాలండి. ఒకటి ఉలవలను ఉడకబెట్టి ఇలా బూరెలు చేసుకుంటాం, పప్పు sugilu. ఇంకోటి ఉలవలతో రసాన్ని పెట్టుకుంటామండి. మీరు బాగా కాల్చిన తర్వాత ఇది ఒకసారి చూడండి, అంటే మనం ప్రాసెస్ అందరికీ మీకు తెలిసే ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. Thank you so much for watching my video.